నమస్తే, నేను Vamsi, welcome to news chips. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఎక్కడ విన్నా ఏ నోట విన్నా హైడ్రా హైడ్రా అనే పేరే వినిపిస్తోంది. హైడ్రా రికవరీ చేసిన భూముల విలువెంత అనే దానిపై పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతుంది. ఈ వీడియోలో అసలు హైడ్రా రికవరీ చేసిన భూముల విలువెంత, ఇంకా హైడ్రా ఏం చేయబోతుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా పనితీరుపై ప్రశంసలైతే వెల్లువెత్తుతున్నాయనే చెప్పాలి. హైడ్రా అనే పేరే ఎక్కడ చూసినా జనం చర్చించుకుంటున్నారు. హైదరాబాద్ పరిధిలోని చెరువులు, కుంటలు, ప్రభుత్వ ఆస్తులను కాపాడాలనే లక్ష్యంతో ఏర్పాటైన హైడ్రా కోసం జిల్లాల నుంచి కూడా డిమాండ్ అయితే వినిపిస్తోంది. తమ జిల్లాల్లో కూడా హైడ్రా లాంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలని అయితే ప్రజలు కోరుతున్నారు. తమ తమ జిల్లాల్లోనూ ఏర్పాటు చేయాలని విన్నవిస్తున్నారు. దానిపై ఇటీవలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. కలెక్టర్లకు ఆ బాధ్యత అప్పగించారు సీఎం రేవంత్. కట్ చేస్తే హైడ్రా ఏర్పాటు నుంచే కబ్జాదారుల్లో అక్రమాలకు పాల్పడిన వారి వెన్నుల్లో వణుకు పుడుతుందన్న మాట అయితే వాస్తవం. ఎప్పుడు ఎవరికి ఎలాంటి నోటీసులు అందుతాయో అని ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. లేదంటే ఏ ఆస్తి వారిది విధ్వంసానికి గురవుతుందో తెలియక టెన్షన్ పడుతున్నారట. పేద, ధనిక, పొలిటికల్, సినిమా స్టార్లు అనే తేడా లేకుండా హైడ్రా తన పని తాను చేసుకుంటూ ముందుకు సాగుతోంది. దీంతో ఏ స్థాయిలో ఉన్నవారికైనా ఇప్పుడు భయాందోళన వ్యక్తమవుతోంది. అంగుళ ప్రభుత్వ స్థలాన్ని కూడా వదిలిపెట్టకుండా మొత్తం రికవరీ చేయాలనే లక్ష్యంతోనే హైడ్రా ముందుకు సాగుతోంది. అలాగే ఇప్పటి వరకు నూట పదకొండు పాయింట్ ఏడు రెండు ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నట్లు రంగనాథ్ అయితే స్పష్టం చేశారు. అయితే స్వాధీనం చేసుకున్న భూముల విలువ చూస్తే ఆశ్చర్యం కలగక మానదు. మాదాపూర్లోని తమ్మిడికుంట, బంజారాహిల్స్లోని లోటస్ పాండ్, జూబ్లీ హిల్స్లోని నందగిరి కొండలు వంటి హై ప్రొఫైల్ ఏరియాల్లో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. అందులో సినీ నటుడు నాగార్జునకు చెందిన ఎన్కన్వెన్షన్ సైతం ఉంది. వాటన్నింటినీ తిరిగి ప్రభుత్వానికి స్వాధీనం చేయడం జరిగింది. వీటన్నింటి విలువ భూముల మార్కెట్ వాల్యూ ప్రకారం వెయ్యి కోట్లపైనే ఉంటుందట. నార్మల్గా రెవెన్యూ రికార్డుల ప్రకారం వాల్యూ వెయ్యి కోట్లపైనే ఉంది అంటే ఇంకా ఆ వాల్యూ ఎంత ఉంటుంది, మనం నార్మల్గా వాళ్ళు భూముల క్రయ విక్రయాలు చేసుకునేటప్పుడు ఎంత ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఏది ఏమైనా హైడ్రా నిర్ణయం పట్లయితే ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ భూములను తిరిగి స్వాధీనం చేసుకోవడం ద్వారా ప్రభుత్వానికి కూడా ఒక ఆదాయం పెరుగుతుంది. తెలంగాణ మరలా ధనిక రాష్ట్రంగా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయంటున్నారు విశ్లేషకులు. ఇది ఇవాల్టి news chips. Please subscribe H M T V.